అందరికీ నమస్తే అండి. నా పేరు అనిల్ కేతా. JanaGalam ప్రేక్షకులకు స్వాగతం. నిన్న ఒక వీరుడి అంత్యక్రియలు జరిగాయి. మురళీ నాయక్ ఈ దేశం కోసం ప్రాణత్యాగం చేసిన వీరుడు మన తెలుగు నేలపై, మన తెలుగు గడ్డపై పుట్టడం, ఈ తెలుగు గడ్డ నుంచి ఈ దేశం కోసం తన ప్రాణత్యాగం చేయడం ముఖ్యంగా ప్రతి ఒక్క భారతీయుడు పులకించినటువంటి సందర్భం. అటువంటి వీరుడి త్యాగాలను స్మరించుకుని ప్రతి ఒక్కరూ కూడా ఈ దేశభక్తి, ఈ దేశం పట్ల ఉండాల్సినటువంటి కమిట్మెంట్ని ఒకసారి పునశ్చరణ చేసుకున్నారు. అయితే ఇక్కడ ఒక ప్రత్యేకమైనటువంటి ఫోటో చూస్తే దాన్ని పాలిటిక్స్కి లింక్ చేయొచ్చు చేయకూడదు అనేది ప్రస్తావన కాదు, కానీ ఒక అబ్జర్వేషన్, అది అబ్జర్వేషన్ మీతో పంచుకునే ప్రయత్నం చేస్తున్నాం. నేను చూసినటువంటి ఆ ఫోటో కొన్ని వీడియో చిన్న క్లిప్స్ మాట అవి. అందులో ఏంటంటే మురళీ నాయక్ వీరుడు ప్రాణత్యాగం జరిగిన తరువాత ఆయన అంత్యక్రియల్లో ముందుకు వెళ్తున్నటువంటి తరుణంలో ఆయన తల్లి, మురళీ నాయక్ తల్లి చాలా బాధపడుతున్నారు. ఒక్కగానొక్క కొడుకును కోల్పోయామనేటువంటి బాధలో ఆమె ఉంటే ఆమెకి అటు ఇటు ఇద్దరు ఆడవాళ్ళు, వాళ్ళు సామాన్యమైన ఆడవాళ్ళు కాదు, ఈ రాష్ట్ర మంత్రులు, ఈ రాష్ట్ర మహిళా మంత్రులు వాళ్ళు. ఆ ఇద్దరు మహిళా మంత్రుల్ని చూస్తే ఆ తల్లికి తోబుట్టువుల్లా కనిపించారు. ఆ తల్లి బాధ, ఆ తల్లి పుత్రశోకం ఏదైతే ఉందో దాన్ని పంచుకోవడంలో వారి యొక్క ఎమోషన్ చూసిన తర్వాత, అరే నిజంగా మహిళా మంత్రులు అంటే ఇలా ఉండాలి కదా, ఒక లీడర్షిప్ అంటే అలా ఉండాలి కదా, ఎవరన్నా బాధలో ఉంటే ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఆ స్థాయిలో భాగస్వాములు కావాలి కదా అనిపించింది. గతంలో ఉన్న కొన్ని సందర్భాలు కూడా గుర్తొచ్చాయి. ఆ రోజుల్లో మంత్రులు అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఎవరు గుర్తొస్తారు మీకు? ఓ రోజారెడ్డి, ఓ విడదల రజని. ఇద్దరు పేర్లు ఒకసారి కొంచెం ప్రస్తావించుకుని చూద్దామా? రోజారెడ్డి ఏమన్నారు, నన్ను ఎవరైనా రేప్ చేయగలరా అని మీడియాతో మాట్లాడారు అసెంబ్లీ లాబీల్లో. అది కూడా అది ఆ స్థాయి దిగజారుడుతనంతో ఆమె వ్యవహరించారు. ఆ తర్వాత ఎవరో ఒక మహిళ యువత రేప్కు గురయ్యారంటే ఆ సందర్భాన్ని కూడా చాలా నీచంగా ఉటంకించారు రోజారెడ్డి గారు. నిన్నగాక మొన్న మనం చూసాం ఆవిడ విడదల రజనీ గారు ఒక రాక్షస కేకల మాట. అవి నిజంగా కేకలు ఎవరన్నా వింటే బేజారెత్తిపోతారు, భయంతో కంపించిపోతారు. ఆమె కేకలు, ఆమె అరుపులు ఆ స్థాయిలో దిగజారి మాట్లాడడం. మొన్న మధ్య ఆమె మరిది గారిని కూడా అరెస్ట్ చేశారు. మరి ఆమె ఎందుకు నన్ను అంత హడావుడి చేశారో ఎవరికి అర్థం కాలే. ఆ మరిది గారు కూడా లోపలే ఉన్నట్లు ఉన్నారు ప్రస్తుతానికి. ఈమె పిఆర్ఓ అట. ఆ పిఆర్ఓ చేసినటువంటి ఘనకార్యం ఏంటంటే 25 లక్షల రూపాయలు దండేశాడు. ఏదో అంగన్వాడీల్లో వాటిల్లో ఇచ్చే గుడ్లు కోసం, ఆ గుడ్లు కాంట్రాక్ట్ ఇప్పిస్తానని 25 లక్షల రూపాయలు దండేసినటువంటి మూర్ఖుడు, ఈమె మొహాన్ని చూపించి దండేసినటువంటి మూర్ఖుడిని కాపాడడానికి ఆమె ఆ స్థాయిలో పులివేషం వేశారు అక్కడ.
అది విడదల రజనీ గారి క్యారెక్టర్. ఇటువంటి మహిళా మంత్రులను గతంలో చూసాం. కానీ దానికి పూర్తి భిన్నంగా, పూర్తిగా మానవీయ కోణంలో, పూర్తిగా ప్రజా కోణంలో, ప్రజలతో మమేకమైపోయే మహిళా మంత్రుల్ని ఇవాళ చూస్తున్నాం. రాజకీయాల్లో మహిళల భాగస్వామ్యం పెరగాలి, రాజకీయాల్లో మహిళల లీడర్షిప్కి ప్రాధాన్యత ఉండాలని ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటారు. కానీ ఆ ప్రాధాన్యతని ఆ రోజుల్లో ఉన్న మంత్రుల్లాగా దుర్వినియోగం చేయకుండా ఇవాళ ఉన్నటువంటి మంత్రుల్లాగా బాధ్యతాయుతంగా ముందుకు వెళ్తున్నటువంటి తీరు ఏదైతే ఉందో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ప్రశంసిస్తున్నారు. ఎందుకంటే ఈ ఏడాది కాలంలో మహిళా హోంమంత్రిగా వంగలపూడి అనిత గారు ఎక్కడైనా ఒక్క పదమైనా తప్పుడుగా మాట్లాడారా? ఆమె ఎవరినైనా కించపరుస్తూ మాట్లాడారా? ఎవరి పట్లైనా ఆమె అధికార దర్పాన్ని ప్రదర్శించే ప్రయత్నం చేశారా? చట్టపరంగా బాధ్యతాయుతంగా ముందుకు నడుచుకుంటున్నటువంటి హోంమంత్రిగా ఇవాళ మనం వంగలపూడి అనిత గారిని చూస్తున్నాం. ఆమె ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడేటప్పుడు కూడా ప్రతిపక్ష నాయకులు చేసే కామెంట్స్ పట్ల కూడా చాలా రెస్పాన్సిబుల్గా, రీజనబుల్గా స్పందిస్తూ ఉంటారు. ఇక సవిత గారి విషయాన్ని చూసినట్లయితే మొన్న మురళీ నాయక్ పార్థివ దేహం బెంగళూరు విమానాశ్రయానికి చేరుకున్న కానించి నిన్న అంత్యక్రియలు పూర్తయ్యే వరకు కూడా ఆమె అక్కడే నిలబడినటువంటి తీరు నిజంగా ప్రతి ఒక్కరిని కూడా ఆకట్టుకుంది. అంటే ఆ స్థాయిలో ఉండాలి. ఇది వారేదో గొప్ప ఘనకార్యాలు చేశారని చెప్పడం మా ఉద్దేశం కాదు, అది వారి కనీస బాధ్యత. ఈ రాష్ట్ర మంత్రులుగా ఈ రాష్ట్రానికి సంబంధించిన ఒక యువకుడు ప్రాణత్యాగం చేసినప్పుడు, సరిహద్దుల్లో పోరాడి వీరుడిగా మరణించినప్పుడు ఖచ్చితంగా ఈ యువకుడి కుటుంబానికి వారు అందించినటువంటి మద్దతు ఏదైతే ఉందో, వారి కనీస బాధ్యతగా వారు నిర్వర్తించినటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో డెఫినెట్గా ఇవాళ ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులకు, నాయకత్వ సరళికి, గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వ హయాంలో ఉన్నటువంటి నాయకులు వారి యొక్క దుర్నీతికి అద్దం పడుతుంది. Thank you.